శ్రీ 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 సద్గురు జగన్నాథ స్వామి వారి ఆరాధన సందర్భంగా స్వామివారి పేరు మీద కీర్తిశేషులు కొల్లిపర వీర రాఘవయ్య గారు, వారి ధర్మపత్ని మహాలక్ష్మమ్మ గారు మీ అందరికీ కూడా ఉదయాన్నే అల్పాహార కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి శ్రీ శ్రీ సద్గురు జగన్నాథ స్వామి వారి ఆశీస్సులు మనకి, ఈరోజు టిఫిన్ పెడుతున్న దాతలకి అందరికీ తోడుగా ఉండాలని ఇక్కడ ఉన్న పెద్దవారు పిల్లలు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, టిఫిన్ పెడుతున్న దాతలకు టిఫిన్ దాత సుఖీ భవ అని చెప్పి అందరూ కూడా ఆ స్వామిని తలుచుకుంటూ ఆ అల్పాహారాన్ని తీసుకోండి. టిఫిన్ దాత, టిఫిన్ దాత, టిఫిన్ దాత తినండి. అందరూ కూడా ఆ స్వామివారిని తలుచుకుంటూ అలాగే ఈరోజు దాతల్ని గుర్తు చేసుకుంటూ భోంచే అల్పాహారాన్ని తీసుకోండి. టిఫిన్ దాత, టిఫిన్ దాత, టిఫిన్ దాత.